హలో ఫ్రెండ్స్, మన కడప నగరంలో ఇక్కడ విశ్వేశ్వర సర్కిల్లో మన రాష్ట్ర పొలిట్ బ్యూరో శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ శంకుస్థాపన చేయని వచ్చారు. ఇక్కడ వచ్చేసి మున్సిపల్ కార్మికులతో ఇక్కడ రోడ్డు ఎంత లెంత్ ఉంది, ఏమి ఏం కదా అని మొత్తం పరిశీలించి ప్రజలు ఎవరు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అనేసి ఇక్కడ పరిశీలిస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, కొద్దిసేపు శంకుస్థాపన జరుగుతుంది.
ఈ డ్రైన్ పరిస్థితి ఏంది? మేజర్ డ్రైన్ పొజిషన్ ఏంది?
ఇప్పుడు అది ఆల్రెడీ ఎక్కడ చేసి పెట్టారు, అది కూడా మొదలు పెడతామన్నారు సార్. లేబర్
అవును, మొదలు పెడతామని చెప్పాడు అతను. మరి అది మొదలు పెట్టి ఇది
ఈ రోడ్డు సంబంధం లేదు సార్.
మేజర్ డ్రైన్ దానికే కనెక్ట్ అవుతాం. అక్కడి నుంచి వచ్చేది వాటర్ అక్కడి నుంచి వస్తుంది, ఇక్కడి నుంచి పోతుంది.
ఇట్లా పోలే సార్.
ఎక్కడి నుంచి? ఈ పాయింట్ నుంచే.
ఈ పాయింట్ లాస్ట్ మన అపార్ట్మెంట్ దగ్గర ఆ చెరువులో లాభం ఉంది సార్.
మరి ఆ పక్క డ్రైన్
సేమ్ లాస్ట్ వరకు
సో ఈ రోడ్ ఏం అబ్స్ట్రక్ట్ చేయదు.
లేదు సార్. మన
మళ్ళా డ్రైన్ ఓపెన్ చేసి సీసీ రోడ్డు
60 కోట్లు
7 మీటర్స్ బీటీ ఫోన్ బ్యాలెన్స్. ముందే బీటీ తీసేసి సీసీ వేసింటే మనకి సమస్య లేదు. చాలా తప్పదు. ఆ రోజే నేను వాళ్ళు ఏదో బీటీకి అంత రెడీ చేసి పెట్టారని ఈ రోడ్లో పోతారని కమిషన్ ఫోన్ చేశాను.
విశ్వేశ్వర సర్కిల్.
ఇదంతా మన రోడ్ పోర్షన్ అదంతా మీకు 7 మీటర్స్ రోడ్డు కదా, 7 మీటర్స్ మీకు ఆ పక్కే దొరకడం లేదా? సరే, ఇవన్నీ ఈ పాత పద్ధతులు మోటుగా ఏదో వేసినామంటే వేసినాం కాదు. అక్కడి నుంచి సెంటర్ తీసుకోండి.
రోడ్
తీసుకుంటే మీకు ఎవరు ఎవరు నువ్వేనా? మీకు అర్థమైందా? సెంటర్ లైన్ మార్చి ఏది మీకు టోటల్ విడ్త్ చూసుకొని సెంటర్ లైన్ మార్చి, సెంటర్ లైన్ నాకు పర్ఫెక్ట్గా అది మెయింటైన్ చేయి. మీరు తప్పు చేయొద్దు చెప్తున్నా. ఇదంతా సీసీ రోడ్డే కదా, ఎంతవరకు అయినా లెంగ్త్
సెంటర్
ఆటోల వరకా? సో ఆటోల వరకు కూడా సీసీ రోడ్డే ఉంది. సో ఇది మీకు కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. సెంటర్ చేసి చేయండి. ఓ పక్క తక్కువ వస్తుంది, ఓ పక్క ఎక్కువ వస్తుంది, అయినా పర్వాలే. సెంటర్ చేసుకొని పోతేనే నీకు రోడ్డు నీట్గా స్ట్రైట్గా ఉంటుంది. అర్థమైందా? నేను మళ్ళీ చూస్తావు, మీరు రోడ్డు పద్ధతులన్నీ పాత అన్ని తీసి పర్మనెంట్ సొల్యూషన్ చూసుకో. ఇప్పుడు ఆ పక్క వేస్తారు, ఈ పక్క అర మీటర్ అంటారు, ఏ ప్రయోజనం వస్తుంది దీనివల్ల?
అయ్యా
అదే సెంటర్ లైన్ తీసుకోండి.
ఇదో ఈ పక్క ఈ విశ్వేశ్వర విగ్రహం పక్కలోనే.
చాలా కాలంగా ఈ 20వ డివిజన్లో విశ్వేశ్వరయ్య స్టాచ్యూ నుంచి ఇటు ప్రకాష్ నగర్ వైపు రోడ్డు చాలా అస్తవ్యస్తంగా ఉంది. గతంలో కూడా గత ప్రభుత్వం కూడా అనాలోచితంగా ఒక ఆలోచన లేకుండా సాంకేతికంగా సాధ్యమవుతుందా కాదా అని ఆలోచన చేయకుండా బీటీ రోడ్డు వేశారు. ఈ బీటీ రోడ్డు లైఫ్ ఉండదు. అందుకే ఈరోజు సాంకేతికంగా సాధ్యాసాధ్యాలన్నీ పరిశీలించి మున్సిపల్ ఇంజనీరింగ్ వాళ్ళతో మాట్లాడి సీసీ రోడ్డును ఇప్పుడున్న 3.5 మీటర్లు 7 మీటర్లు జరిగేటట్టు 15 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. శాసనసభ సమావేశాల వల్ల గౌరవ ఎమ్మెల్యే గారు హాజరు కాలేదు. అధికారులు, మా డివిజన్ ఇన్ఛార్జ్ రంజిత్ వీళ్ళంతా కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు. ఈరోజు ఈ సీసీ రోడ్డు నిర్మాణం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ రోజు నుంచి ప్రారంభించి పూర్తి చేస్తాము. ప్రజల సౌకర్యార్థం విశ్వేశ్వరయ్య స్టాచ్యూ నుంచి ప్రకాష్ నగర్ వైపు పోతున్న ఈ రోడ్డు 7 మీటర్ల సీసీ రోడ్డు నిర్మాణం జరుగుతుంది.